పొరపాట్లపై విశ్లేషించుకొని మరోసారి అలాంటిది జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారా ఎట్లా?
అందువల్ల అంటే మీకు పార్టీ నిర్మాణం కొంచెం మెల్లిగా జాగ్రత్తగా అంటే ఆచితూచి అడిగడానికి కూడా కారణం ఏంటంటే, ప్రజారాజ్యం చూశాను, మనుషులు రకరకాల పార్టీల నుంచి వచ్చి వాళ్ళ వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ వ్యక్తిగత లబ్ధి కోసం ఆ పార్టీని ఒక ఒక సరైన సరైన విధి విధి విధానాల్లో వెళ్ళనివ్వకుండా అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఎజెండాస్ పట్టుకొచ్చారు ముందుకి. సో అలాంటి జరగకుండా ఉండాలని నేను కొంచెం జాగ్రత్త, కొంచెం కాపు కావాల్సిన కాపు కావాల్సిన అవసరం ఉంది నాకు. అందుకని కొంచెం విమర్శలు ఉన్నా కానీ ఎందుకు కొంచెం జాగ్రత్తగా వెళ్తున్నానంటే గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి అడిగేస్తాను.
అంటే వేరే పార్టీ వాళ్ళు ఎవరైనా తీసుకోరా సార్ అయితే?
సార్, ఇది మీరు రెండు
ఒకసారి ఒకటి చెప్తాను సార్.
మీరు రెండు రాష్ట్రాల్లో పోటీ చేస్తాను అంటున్నారు. ఎక్స్క్యూజ్ సార్, మీరు రెండు రాష్ట్రాల్లో పోటీ చేస్తామంటున్నారు. కాకపోతే జనసేన పార్టీ అనేది ఓన్లీ ఏపీలోని సమస్యలపైనే దృష్టి కేంద్రీకరిస్తుంది, తెలంగాణ సమస్యలపైన, ప్రజల సమస్యలపైన దృష్టి కేంద్రీకరించట్లేదు అనేది కూడా
లేదు లేదు అంటే మొన్న మీకు స్టార్ట్ చేసిన తెలంగాణ నుంచి మాకు మీరు మీకు తెలియాల్సి నేను చాలా ఎక్స్టెన్సివ్గా నేను తెలంగాణలో తిరిగాను నా పీఆర్పీ టైంలో.
పీఆర్పీ తిరిగారు అప్పుడు.
కాప కాకపోతే ఏంటంటే మొన్న లాస్ట్ టైం మన కార్పొరేషన్ ఎన్నికలకు కూడా నన్ను చాలా రకాల ఒత్తిళ్ళు వచ్చినా కానీ నన్ను పోటీ చేయమని జనసేనకి. నా ఉద్దేశం ఏంటంటే ఒక పార్టీ టీఆర్ఎస్ పార్టీకి చాలా స్పష్టమైన ప్రజలు మెజారిటీ ఇచ్చినప్పుడు ఆ తీర్పుని గౌరవించాల్సిన అవసరం ఉంది. అలాగే నేను వచ్చి మళ్ళీ కార్పొరేషన్ ఎన్నికల్లో పెట్టి నాకు ఎందుకు దాన్ని అలాంటి రసభాష క్రియేట్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే పరిపూర్ణమైన ఒక్కరి ఒక ఒక పార్టీ ఒక ప్రభుత్వం సంపూర్ణంగా ఉండాలి అంటే డెవలప్మెంట్ కూడా మళ్ళీ ఇంకొంచెం అటు ఇటు లేకుండా ఒక్కరి చేతిలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను అసలు అలాంటి థాట్ డిస్టర్బెన్స్ థాట్లలో డిస్టర్బెన్స్ దేనికని చెప్పి ముందుకెళ్ళలేదు. నా
మీరు ఎక్కడ పోటీ చేస్తారు?